ఇచ్చారా? అదే నేను మెన్షన్ చేశాను, అడిగాను లోన. ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్పై చర్చ ప్రారంభమైంది. క్వశ్చన్ అయిన తర్వాత ముందుగా మా పార్టీ నుంచి మా సభ్యులు రవిబాబు దాన్ని ఇనిషియేట్ చేశారు. మా పార్టీ నుంచి మాట్లాడిన ఇద్దరు సభ్యులు కూడా ఏదైతే బడ్జెట్ ఉందో, ఏదైతే బడ్జెట్లో ఇచ్చిన గణాంకాలు ఉన్నాయో దానికి సం దాన్ని కన్ఫర్మ్ అయ్యే మా సభ్యులు ఇద్దరు కూడా మాట్లాడడం అనేది ప్రపంచం అంతా చూసింది, మీరు చూసారు, మేము చూసాం. ఎందుకంటే చాలా ఓ శాంతితో కూడుకున్న హౌస్ కాబట్టి ఆ సభలో వచ్చి రాజకీయాలు ఎవరికైనా రాజకీయ నాయకులు మేము కాదనలేదు, కానీ దానికి ఎక్కువ ప్రాధాన్యత కంటే వాస్తవికతకి, ప్రభుత్వం చూపెడుతున్న లెక్కలకి, అందులో ఉన్న నిజాయితీని వాటిని వేలెత్తి చూపెట్టి వాటికి మా సజెషన్లు ఏమి ఇవ్వాలో ఆ కార్యక్రమాన్ని మా మా సభ్యులు, గౌరవ సభ్యులు అందరూ కూడా దాన్ని ఇదిగా పాటించాం. దురదృష్టవశాత్తు ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన సభ్యులు మాట్లాడినప్పుడు వాటికి సంబంధం లేకుండా, వాటికి ఏ సంబంధం లేకుండా రాజకీయ కోణంలో రాజకీయ లబ్ధి కోసం వారు మాట్లాడిన సందర్భాన్ని కూడా చూశారు. ఎప్పుడో మేము అన్ని మాటల్ని, ఆ రోజు జరిగిన మా వాస్తవాల్ని అవి మాట్లాడాం. ఎస్, మేము దానికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్పాం. అందులో భాగంగాన ఇప్పుడు సాక్షాత్తు ఉన్న మన ఈ శాసనసభని ఈ సెక్రటేరియట్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు గౌరవ మంత్రి ఆశ్చర్యంగా ఉంది. ఇది తాత్కాలికమని చెప్తే కాదు, ఎవరు చెప్పారు తాత్కాలికమని బుకాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తాత్కాలికం కాదంట, కానీ నిన్నకాక మొన్న వచ్చి వాటికి మళ్ళీ టెండర్లు పెట్టడం అనేది అది ఎంతవరకు వాస్తవం ఆలోచించేయండి. సభా సాక్షిగా ఇవి తాత్కాలికం కాదని చెప్పిన మాటని ఒకసారి మీకు మళ్ళీ అందుకే ఇక్కడికి వచ్చాను, లేకపోతే అక్కడ డిస్కషన్ జరిగింది కదా వెళ్ళిపోదాంలే అనుకున్నాం. కానీ మీ అందరూను మళ్ళీ ఒకసారి దాన్ని వారికి క్లారిటీ లేదు, శాంటిటీ లేదు, ఏదో ఒకటి మాట్లాడి బుల్డో చేసుకుని వెళ్ళిపోవాలి అనే ఆలోచన తప్ప మనము జవాబు జవాబుదారితనం ఈ రాష్ట్ర ప్రజానికి మన ఆన్సరబుల్, వాళ్ళకి వాస్తవాలు చెప్పవలసిన బాధ్యత మనకు ఉన్నది అని చెప్పాలి. ఇక రెండో విషయానికి వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ తాలూకా ఫోరంలో ఏం మాట్లాడారో నిన్న మొన్న ప టీవీల్లోనూ పత్రికల్లో అన్నింటిలో వచ్చాయి.
మరి సభలో మాట్లాడిన మంత్రులు వచ్చి నో నో అది కాదు, అది వాస్తవం. అడిగాం, రాజ్యాంగబద్ధమైన వ్యక్తులు రాజ్యాంగబద్ధకి రాగద్వేషాలకు అతీతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆ భగవంతుడి మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం మనం. సాక్షాత్తు ముఖ్యమంత్రి వ్యక్తే కాదు, ఒక అధికార పార్టీకే తెలుగుదేశం పార్టీకే పనిచేయాలి అని ఆయన నోటంటే మాట చెప్పిన దాన్ని ఏంటి అడిగితే అది కాదు, ఆయన మాటలు కాదు, వక్రీకరించారు, టీవీలో వచ్చినవన్నీ కూడా సోషల్ మీడియా వచ్చినవి కూడా అసత్యాలు అని చెప్పారు. అయితే దాన్ని రికార్డెడ్గా చెప్పండి, లేదు మీ పార్టీ తరఫున వివరణ ఇవ్వండి, మీ మీ పా మీ పార్టీ తరఫున వివరణ ఇవ్వండి, లేదా ముఖ్యమంత్రి గారి తాలూకు కార్యాలయాన్ని స్పందించమనండి అని అడిగాం. దానికి సమాధానం లేదు. చెప్పు చెప్పిన మాట చెప్తారు, అది చెప్పరు. నేను నీ మేము సూటిగా అడుగుతున్నాం, ఒక రాజ్యాంగబద్ధమైన ఉన్న వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా ఎన్నికైన వ్యక్తి ఇలాంటి మాటల్ని నాకు తెలుసు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడలే. ఇది భావ్యం కాదు. ఎందుకంటే లబ్ధిదారుడు అనేవాడు ఏ పార్టీ వాడు ఉంటాడు. ఒక ఇల్లు కావాలంటే లబ్ధిదారుడికి, లేదు ఒక పెన్షన్ కావాలంటే, లేదు ఒక అమ్మఒడి కావాలంటే, ఒక రైతు భరోసా కావాలంటే లబ్ధిదారుడు ఏముంటాడు? అది అది తెలుగుదేశమా, వైసీపీయా, లేదు కూటమా అని చూస్తే ఇది ఎక్కడ న్యాయమండి? ఇది అన్నం చెప్తారు, అక్కడ చెప్తారు, ఇక్కడికి వచ్చి కాదంటారు. అందుకనే మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వచ్చాం. ఎందుకంటే కొంత మధ్య మధ్యలో కొంత ఇంటరాప్షన్ వచ్చింది, కొంత లైవ్ లైవ్ టెలికాస్ట్ని ఏవో టెక్నికల్ ప్రాబ్లంతో ఆపామని ఆగడం అనేది జరిగింది కాబట్టి అందుకని మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఈ విషయాన్ని మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం. ఆ రోజు మా వాళ్ళు మాట్లాడుతున్న నేపథ్యంలో తాత్కాలిక భవనం పదివేల ఐదు వందల రూపాయలు ఈ భవనాన్ని కట్టారు. మరి ఇది ఎక్కడ మరి దుర్వినియోగం కాదా, ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదని అడిగాం. అడిగితే వైజాగ్లో రుషికొండ గురించి చెప్తారు. మరి రుషికొండలో బాత్రూమ్ ఇరవై లక్షల రూపాయలు టబ్ వేశారు, ముప్పై లక్షలతోనే వచ్చి కమ్మోడు కట్టారు. ఇవన్నీ అధికార దుర్వినియోగం, ఇది అవినీతి జరిగింది అందులో అని చెప్పి చెప్పారు. ఒక సూటిగా ఒకటే మాట అడిగాం, రుషికొండ కట్టడాల్లో కానీ అవినీతి జరిగితే, తప్పులు జరిగితే ఎందుకు ఆ కాంట్రాక్టర్ బిల్లు ఇచ్చారు, ఇవ్వాల్సిన సందర్భం ఏంటి అంటే మేము దానికి ఇవ్వలేదు ఇంకో దానికి ఇచ్చామని చెప్పారు. సరే ఇంకో దానికి ఇచ్చారు మీరు అంటున్నారు, నేనైతే దీనికి ఇచ్చాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూశాను ఆంధ్రపత్రికలో, అది ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి నేను చూసి నేను అంటున్నాను కాదు.
అవినీతి తప్పు జరిగింది, అవినీతి జరిగింది అంటున్నారు. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎవడైతే తప్పు చేశాడో, ఎవరైతే పది లక్షల రూపాయలు లక్ష రూపాయలు వచ్చి ముప్పై లక్షలు కొన్నారో, ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళని శిక్షించండి. వాళ్ళు ప్రథమ పెట్టండి దోషులుగా. ఎవరు వద్దన్నారు? అడిగితే దానికి సమాధానం లేదు, దాన్ని దాటవేసే ధోరణి. ఈ రకంగా ఇవాళ శాసన మండలిలో అధికార పక్షం కుప్పగంతులు వేస్తూ అడ్డగోలుగా బుల్డోజ్ చేసే ప్రయత్నాన్ని చేస్తూ ప్రజలకి బాధ్యతాయుతంగా ఉండవలసిన ప్రభుత్వం, ఆ పెద్దలు ఆ బాధ్యతను విస్మరించి రాజకీయ కోణంలో రాజకీయాల కోసమే ఇవాళ శాసనం ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ అయినప్పటికీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా, ఒక బాధ్యత ప్రతిపక్షంగా మా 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 పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని, మా నాయకులు తీసుకున్న నిర్ణయాల్ని దానికోసం మేము అడుగుతూనే ఉంటాం, చేస్తూ ఉంటాం, ప్రజలకు వాస్తవాలు చెప్తూనే ఉంటాం, అక్కడ లోపల చెప్తుంటాం, మళ్ళీ బయటకు వచ్చి రోజు మీతోని వాస్తవాలు చెప్తాము, ప్రజలకి ఈ విషయాలు తెలియజేస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, రాజధాని విషయంలో ఫైనల్గా ఏంటి సార్? మూడు రాజధానులు కట్టుబడి ఉంటారు, అమరావతికి మద్దతు ఇస్తారు.
మేము మేము చెప్పాం కదండి, మా విధానం మూడు రోజుల అవసరం అని చెప్పాను నేను ఆ రోజుకి. మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము. ఆ రోజుకి మాది మూడు మూడు రాజధానులు మా విధానం.
అప్పుడు అప్పుడు ఈ రోజు సార్
ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకొని చెప్తాను.
ఇప్పుడు కాదు.
మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము. ఆ రోజుకి మా విధానం ఇది. అందులో రాజధాని ఇక ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం. ఈరోజు ఈరోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాని మీద డిస్కస్ చేసుకొని మేము చెప్తాం.
అంటే ఈ రోజు సభలో ఏం జరిగింది సార్? అంటే కొన్ని ప్రసారాలు కూడా కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కట్ అయింది. అంటే మీరు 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 చెప్పినట్టుగా మీరు అన్నట్టుగా శ్మశానం అన్నారు అన్నారు ఒక విమర్శలు కూడా వస్తాయి.
అదే చెప్పాను అందుకు వచ్చి చెప్పాను నేను. ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు.
అది అది అది.
రోడ్లకి, సచివాలయానికి, అలాగే హైకోర్టుకి, అలాగే శాసనసభ సభకి పెట్టారు. పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాండ్స్ రూపేనా, రెండు వేల కోట్లు కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను, ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయిలు, అంతే ఆ రోజుకైన ఖర్చు. అది చూసాం. లక్షా పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు వీళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి, ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది. అంటే దీనికి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు కావాలి. మనకి అంత ఆర్థిక స్తోమత ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం. చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది. అప్పటికి వచ్చి వాళ్ళు ఏదో చూడడానికి ఇటు వస్తా అన్నారు.
వాళ్ళు వస్తాంటే చూసుకోండి చూసుకోవాలి. నాతో ఎవరో మీలాంటి పత్రికా సోదరుడు అడిగారు నాకు ప్రెస్ కాన్ఫరెన్స్లో, ఏం ఏం చూస్తారా ఇక్కడ ఏముందయ్యా చూడడానికి? వాళ్ళు ప్రభుత్వంలో ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి మరి లక్ష పంతొమ్మిది వేలకి కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేని ఆరు వేలు ఖర్చు పెట్టిన దానికి ఏం చూస్తుంది? ఇది మా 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 సైడ్ ఉన్న నాన్ లాగా సామెతలాగా ఏముంది వల్లగాల శ్మశానంలాగా ఉంది, ఇక్కడ ఏం చూస్తారా వీళ్ళు వచ్చేది అని చెప్పాను. ఆ రోజు నేను నేను అనలేదని అనలేదే, సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తాన్ని మొత్తాన్ని నేను శ్మశానం అనే ఉద్దేశం నాది కాదు. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తాను, రేపు అది చెప్తాను. నా ఉద్దేశం అది కాదు, ఆ సందర్భం అది. అదే మళ్ళీ చెప్పాను. ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది, బడ్జెట్ దీని రిలేటెడ్ ఏంటి అంటే డైవర్ట్ చేయడానికి కదా. ఆ నేపథ్యంలో చెప్పాం. మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకైంది స్క్వేర్ ఫుట్కి? ఇది ఎప్పుడు రేటు, ఇది ఎప్పుడు రేటు? ఏడు సంవత్సరాల కిందటి రేటు, ఏడు సంవత్సరాల కింద అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై వేలు ఇరవై వేలు అవుద్ది. ఆలోచన చేయండి ఏ రకంగా దోపిడీ జరిగిందో, ఏ రకంగా ఈ జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేవి అనేవి. సో ఏదైనప్పటికీ కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి, ప్రజలకి మనందరం కూడా జవాబుదారీతనంలో ఉన్నాం కాబట్టి మా బాధ్యత మేము నిర్వర్తన మేము చేస్తున్నాం. కానీ ఇవాళ అధికార పక్షం బుల్డోజ్ చేస్తూ ఏదైనా అడిగితే మమ్మల్ని పాసింగ్ రిమార్క్ చేస్తూ బురద జల్లడానికి ప్రయత్నం చేస్తుంది. ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపమంటే దర్యాప్తు జరపడానికి తయారుగా లేదు. ఇది ఇది ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తున్నాం.
సార్, వరల్డ్ బ్యాంకుకి లెటర్లు రాశారు లోన్ ఇవ్వకుండా రాజధాని కోసం అని చెప్పి అంటున్నారు.
ఎవరు రాశారు?
వైఎస్ఆర్సీపీ తరఫున రాశారు.
ఎందుకు రాస్తారండి? ఎందుకు రాస్తారు? వైఎస్ఆర్సీపీ తరఫున రాస్తే మాత్రం ప్రభుత్వం వాళ్ళదే కదా, అవన్నీ ఎనానమస్ లెటర్ కన్సిడర్లో తీసుకుంటారా? బొత్స సత్యనారాయణ పేరుని రాస్తే ఓ ఎలవేపుగా బాధితుల మనిషిగా రాశాడు. లేదు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రాస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాశారు. ఎవరో రాస్తే వాటన్నిటిని తీసుకుని లేదు మా లెటర్ మా పార్టీ విధానం ఇదని చెప్పి అని రాస్తే తీసుకుంటారు. అది లేని దానికి ఇలాంటి పాత నిర్మాణం చేస్తూ దాన్ని బురదల్లడానికి ప్రయత్నం చేస్తే ఎలాగండి? చేతకాని వాడు అంటే ఆ మధ్యలో బాగా మా మధ్యలో వాళ్ళు బాగా వాయించలేదు, లేకపోతే నేను బాగా గెంతేవాడిని అంటారా? అలా ఉంది చూస్తే ఇది కరెక్ట్ కాదు కదా.
సార్, హౌసింగ్ వ్యవహారంలో కూడా చర్చ జరిగింది. మీరు ఐదేళ్లలో ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తే దాంట్లో కనీసం ఆరు లక్షల ఇల్లు కూడా కట్టలేకపోయారని మంత్రి పార్థసారథి కూడా మాట్లాడారు.
కట్టే ఆయన ఆయన నోటితో చెప్పాడు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఇక మిగతా వచ్చి వివిధ దశలో ఉన్నాయని ఆయన చెప్పాడు.
శ్మశానాల పక్కన లేఅవుట్లు ఇచ్చారు.
అక్కడ జరిగిన చర్చ ఏంటంటే, పార్థసారథి గారు వచ్చి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో, అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది ఉన్న కట్టిన ఇళ్ళకి వచ్చి బిల్లు ఇవ్వలేదు అనేది ఆయన తాలూకా ఆయన ఎత్తిన అలిగేషన్. దానికి మేము ఏం చెప్పామంటే, మాకు తెలిసి మా నియోజకవర్గంలో ఆయన కూడా మంత్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు శాంక్షన్ అయిన ఇంటికి అన్నిటికీ ఇచ్చారు. ఏదైతే కట్టేసి శాంక్షన్ అవ్వకుండా నాకు బిల్లు ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రం ఆ రోజు ఇవ్వడానికి తయారు, ఎందుకంటే అదొక స్కామ్ కింద అయిపోతుంది కాబట్టి దానికి దానికి మాత్రం ఆపింది మాత్రం వాస్తవం మా మా నియోజకవర్గంలో కూడా జరిగాయి అనేది నీ నియోజకవర్గం జరిగింది. సారథి గారు ఒకసారి ఆలోచన చేయండి, చూడండి అని చెప్పాం. అది జరిగింది. ఓకేనా?
సార్ ఇంకోటి ఇంకోటి పోసాని కృష్ణమురళి మొన్న పోసాని కృష్ణ మొన్న పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు.
మాట్లాడతారా ఏంటి?
సజ్జల రామకృష్ణారెడ్డి నన్ను పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ తిట్టమని అని స్టేట్మెంట్ ఇచ్చారని ఆయన.
అయ్యో నా మాట వింటావా? వాళ్ళు పత్రికల్లో రాస్తారు, మీ టీవీలో చూపెడతారు, ఇలాంటి రెండు మూడు టీవీల్లోనూ. దాన్ని దాని సమాధానం చెప్పండి, ఏం చెప్తాను చెప్పు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కానీ లేదు ఆయన ఇచ్చినట్టుగా ఏ అధికారి నేను అధికారి చెప్పమను, ఓ పోలీస్ అధికారిని చెప్పమను, ఇగో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అధికార స్టేట్మెంటు ఏబిసిడి, లేదు ఆ టీవీలో ఆయన తాలూకా అప్పుడు చెప్తాము. అంతేగాని చెప్పకుండా ఊహలతో రాసుకొని దానికి ఆన్సర్ చేయమంటే ఎలా చేస్తామండి? ఇది ధర్మం. అది మీరు అడగకూడదు, మేము అలాంటి వాటికి మేము రెస్పాండ్ అవ్వకూడదు. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు తెలుసు కాబట్టి మనకి ఏ విధంగా మ్యాన్ ప్యాక్ చేస్తున్నారో, ఏ విధంగా దాని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు ఏ విధంగా చూపెడతారో మనం చూస్తున్నాం కదా, దాన్ని ఎలా రెస్పాండ్ అవుతాం? ఓకే,
బాగా మాట్లాడారు.
అందుకే.
వాయిస్ కూడా గట్టిగానే.
మొత్తానికి వాళ్ళు అసెంబ్లీ మర్చిపోయినట్టున్నారు సార్. అంతా మండలి మీద ఫోకస్ పెడుతున్నారు.